ప్రధానమంత్రి మోడీ గారు కానీ, ఆర్థిక శాఖ మంత్రి కానీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, అన్నీ కూడా బెనిఫిషరీస్ అన్నీ కూడా కంప్యూటరైజేషన్ అయినటు అయినటువంటి రాష్ట్రాలకే మేము నిధులు సమకూరుస్తాము, లేనటువంటి రాష్ట్రాలకు ఆహార భద్రతా చట్టం వర్తించదు, కాబట్టి అది తొందరగా చేసుకోండి. నేటికి సంవత్సర కాలం అయింది, వీళ్ళు కంప్యూటరైజేషన్ చేయరు, వాళ్ళు నిధులు కేటాయించరు. అంటే ఆ చట్టం, ఆ ఆహార భద్రతా చట్టం అది నీరు గారిపోయేటటువంటి పరిస్థితిలో ఉంది. ఎన్ఆర్ఈజిఎస్ అది కూడా నీరు గారిపోయేటటువంటి పరిస్థితిలో ఉంది.
ఆ వ్యక్తి తాలూకా ఆదర్శాలు, సిద్ధాంతాలే భవిష్యత్తులో ఈ దేశానికి శ్రీరామ రక్ష అనే విధంగా ప్రజలందరూ కూడా గ్రహిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ద్వారా గడిచిన పది సంవత్సరాల కాలంలో యూపీఏ అధికారంలో ఉండేటప్పుడు ఏ విధమైన సంక్షేమ కార్యక్రమాలు అమలు జరిగినాయి, ఈరోజు ఎన్డీఏ గవర్నమెంటు సంవత్సరం క్రితం వచ్చి ఇప్పటి వరకు ప్రజా వ్యతిరేక విధానాలు ఏ విధంగా చేస్తుంది అనేది పూర్తి స్థాయిలో ప్రజలు గ్రహిస్తున్నారు. రాహుల్ గాంధీ గారి లాంటి యువనాయకత్వం ఈ దేశానికి అవసరం అని చెప్పేసి ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. ఇటువంటి తరుణంలో రాహుల్ గాంధీ గారు నిత్య నూరేళ్ళు నిండు యవ్వనంతో ఉండాలని, భవిష్యత్తులో వారి తాలూకా నాయకత్వంలో ఈ దేశం అభివృద్ధిలోకి రావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మేమంతా కూడా కోరుకుంటున్నాం. భవిష్యత్తు కాంగ్రెస్ పార్టీది, రాహుల్ గాంధీ గారిదే అని చెప్పేసి మేమంతా విశ్వసిస్తున్నాం.